సజీవుడు, సర్వశక్తిమంతుడు, సర్వలోక రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన శుభప్రదమైన నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ముందుగా ఒక వీడియో చూద్దాము.
మరిది ధర్మంగా కాపురం చేయమంది బైబిల్. ఇక్కడికి వచ్చి మా బైబిల్ మీరు చంకలో పెట్టుకు తిరుగుతారు, మేము చదువుతాం.
మీరు పర్మిషన్ తీసుకోండి, మీరు ఏం చేసుకున్నా పర్లేదు, పర్మిషన్ తీసుకుని
మన సంస్కృతి వదినలో తల్లిని చూడమంది.
పర్మిషన్ తీసుకుని లోకల్ పోలీస్ స్టేషన్
ఇందులో ఏముందో తెలుసా? మరిది ధర్మం అంటే వదినతో కాపురం చేయడం అంట. మేము యాక్సెప్ట్ చేయం దాన్ని. మేము క్లియర్గా చెప్తున్నాం, వదిన గారిలో తల్లిని చూసుకుంటాం మేము, వదిన గారిలో పెళ్ళాన్ని చూసుకోం.
ఇది ఇందులో ఇదేమి కాదు కదా సారు.
సార్ కాదు, మీరు పర్మిషన్ తీసుకున్నా ఇప్పుడు మా ఇంటికి వచ్చి పట్టుకుని వచ్చి దాన్ని ఫాలో అవ్వమంటే మేము వదినలో పెళ్ళాన్ని చూసుకోవాలా? మరి ధర్మంగా ఏముందో నేను చెప్తాను, నేను చెప్తాను పోనీ తీయండి మీరు.
మీ బైబిల్లో అదే ఉందమ్మా, మీ బైబిల్లో అదే ఉంది.
నేను ద్వితీయ ద్వితీయోపదేశకాండం నేను చెప్తాను కదా, తీయండి.
తీయండి, మీరు తీయండి, మీకు చదువుకుంటాం వస్తే తీయండి, చెప్తాం కదా.
మీరు చంకల్లో పెట్టుకుని తిరుగుతారు, మేము చదువుతాం. ఏముందో దాంట్లోని? డెబ్బై రెండు మంది రాశారు, ఎన్ని ఉన్నాయి బైబిల్లో, ఏంటి పుట్టు పూర్వత్రాలు తెలుసు.
చూశారు కదా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, ప్రియ సత్యాన్వేషకులారా, ప్రియ మిత్రులారా, మీరు చూసిన వీడియోలో హైందవ శక్తి సహోదరులు మన సంస్కృతి వదినగారుల తల్లిని చూసుకోమని చెబుతుంది, బైబిలు వదినగారితో కాపురం చేయమని చెబుతుంది, ఈ ధర్మాన్నైనా మీరు మాకు బోధించేది అని వారు ప్ర ప్రశ్నిస్తూ ఉన్నారు. మీరు బైబిల్ని చంకలో పెట్టుకుంటారు, మేము బైబిల్ని చదువుతాము, దానిలో ఉన్న పుట్టుపూర్వోత్తరాలన్నీ మాకు తెలుసని వారు ప్రశ్నిస్తూ ఉన్నారు. కనుక మరి ఆ సహోదరులను కూడా నేను కూడా ప్రశ్న వేయాలనుకుంటున్నాను. సహోదరులారా, మరి మీరు హైందవ గ్రంథాలను చదివారా? హైందవ గ్రంథాలను కనుక చదివినట్లయితే మనం మనుషులం కనుక మరి వదిన గారిలో తల్లిని చూసుకుంటాం. అదే మీరు హైందవ గ్రంథాల్లో చదివితే ఋషులు అనబడుతున్నటువంటి వారు మరి వదిన గారిలో భార్యను చూసుకున్నారు. ఒక సంఘటన మీకు నేను స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి. పోతన భాగవతము నవమ స్కందము పేజీ నెంబర్ రెండు వందల ఎనభై ఐదు, విక్టరీ పబ్లికేషన్స్. ఒకసారి బృహస్పతి తన అన్న భార్య గర్భవతి అయిన మమతను చూసి రతిక్రీడకు పూనుకోగా గర్భంలో ఉన్న శిశువు భయపడి వద్దు, ఇది నీకు తగదు అని మొరపెట్టుకున్నాడు. అప్పుడు బృహస్పతి తమకంతో వాడిని గుడ్డివాడు వైపో అని శపించగా వాడు కోపించి యోని లోపలి వీర్యం ఊడిపడేలా తన్నాడు. ఎవరిని? బృహస్పతిని. తన అన్నగారు భార్య అయినటువంటి వదిన గారిని కామంతో కళ్ళు మూసుకొని పోయి మరి ఆమెతో సంభోగం చేయటానికి ప్రయత్నం చేస్తున్నాడు అన్నమాట. ఎవరు? బృహస్పతి. మరి అలాగే మరొక రచయితను కూడా మీ స్క్రీన్ మీద పెడతా. ఎందుకంటే ఈ ధర్మ మార్గం భాస్కరరాజు గారు లాంటి వారు, మరి రాధా మనోహర్ దాస్ గారు లాంటి వారు ఏమంటారంటే, ఆ రచయితకు సరిగ్గా సంస్కృతం రాదండి, అందుకే అలా రాసి ఉంటాడు, అయ్యయ్యో మా సనాతన ధర్మంలో వదిన గారిలో తల్లిని చూసుకుంటాం, భార్యను చూసుకోము అని వారు మిమ్మల్ని తప్పుడు దారి మిమ్మల్ని పక్కదారి పట్టించే అవకాశం ఉంది. కనుక మరొక రచయితను కూడా మీకు స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి. తొమ్మిదవ స్కందము పేజీ నెంబరు నాలుగు వందల అరవై తొమ్మిది, తిరుమల తిరుపతి దేవస్థానముల ప్రచురణ. ఒకసారి బృహస్పతి తన అన్న భార్య గర్భవతి అయిన మమతను చూసి రతిక్రీడకు పూనుకోగా గర్భంలో ఉన్న శిశువు భయపడి వద్దు, ఇది నీకు తగదు అని మొరపెట్టుకున్నాడు. అప్పుడు బృహస్పతి తమకంతో వాడిని గ్రుడ్డివాడివైపో అని శపించగా వాడు కోపించి యోని లోపలి వీర్యం ఊడిపడేలా తన్నాడు. చూశారు కదా, బృహస్పతి తన అన్న భార్య అయినటువంటి వదిన గారిలో ఎవరిని చూస్తున్నాడు? తల్లిని చూట్ల, కామంతో కళ్ళు మూసుకొని పోయి ఒక భార్యలాగా చూస్తున్నాడు అన్నమాట వదిన గారిని. మరొక రచయితను కూడా మీకు స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి. శ్రీమద్ భాగవతము సంస్కృతానికి సరైన తెలుగు రెండవ భాగము, రచన శ్రీ పురిపండ అప్పలస్వామి గారు, నవమ స్కందము, పేజీ నెంబర్ పన్నెండు వందల తొమ్మిది. నేను చదువుతున్నాను చూడండి. ఒక మాటు బృహస్పతి తన అన్నగారే అయిన ఉదిత్యుడి భార్య మమతతో మైథునం చేయడానికి పూనుకున్నాడు. అప్పటికి నిండు చోళాలుగా ఉంది మమత. గర్భంలో ఉన్న బాలుడు బృహస్పతి పనికి ఆటంకం కలిగించాడు. అయినా బృహస్పతి ఆగలేదు. గుడ్డివాడి వైపు అని గర్భంలోని బాలుని శపించి బలవంతంగా మమతతో మైథునం చేశాడు. ఎంత భయంకరమైన మాట అండి. గర్భంతో నిండు చోళాలుగా ఉన్నటువంటి వదిన గారిని కామంతో కళ్ళు మూసుకొని పోయినటువంటి బృహస్పతి పాడు చేసి ఆమెతో సంభోగం చేశాడన్నమాట. సహోదరులారా, మరి ఇది మీకు కనిపించలేదా? ఇప్పుడు చెప్పాలి, సనాతన ధర్మంలో మరి తల్లిలో వదిన గారిలో తల్లిని చూసుకుంటున్నారా, భార్యను చూస్తున్నారా? అందుకనే స్వామి వివేకానంద గారు దేశాన్ని పునర్నిర్మించడనే ఒక పుస్తకంలో పంతొమ్మిదో పేజీలో ఇలాగ అన్నారన్నమాట. మనం చాలా విషయాలు చిలకల్లా పలుకుతుంటాం, కానీ వాటిని ఆచరణలో పాటించం. మాట్లాడటమే కానీ ఆచరించకపోవడం మనకు అలవాటైపోయింది. ఏంటంట, ఆచరించేటప్పటికీ మరి ఋషులు అనబడినటువంటి వారు, దేవుళ్ళు దేవతలు అనబడినటువంటి వారు ఫెయిల్ అయిపోయారు. చెప్పటానికి మాత్రం చిలకల్లా చెబుతారు, కానీ ఆచరణలోకి వచ్చేటప్పటికి వదిన గారిలో కూడా కామంతో కళ్ళు మూసుకొని పోయి మరి గర్భవతిగా ఉన్నటువంటి నిండు చూలాలను పాడు చేశారు. ఎవరు? బృహస్పతి. బృహస్పతిగా ఎవరు? దేవతలకు గురువు ఆయన. మరి ఇప్పుడు మీరు చెప్పాలి సహోదరులారా, మరి బైబిల్ ధర్మం గొప్పదా, మరి హిందూ సనాతన ధర్మం గొప్పదా? ఏ ధర్మం గొప్పదో మీరు నిర్ణయించుకోండి. వారు బైబిల్లో అలా చేశారయ్యా, మీరు చేయొద్దు అని చెప్పింది మీకు బూతుగా కనిపించినప్పుడు, మరి దేవుళ్ళు దేవతలు అనబడుతున్నటువంటి వారు, ఋషులు అనబడుతున్నటువంటి వారు చేస్తున్న బూతు కార్యాలు మీకు ఎందుకు బూతుగా కనిపించట్లేదు? కనుక విఘ్నులైనటువంటి వారు, సత్యాన్వేషకులైనటువంటి వారు, మీరు మీ గ్రంథాలను కూడా చదవండి. రెండు గ్రంథాలను పక్క పక్కన పెట్టి ఏ ధర్మం గొప్పదో మీరు సత్యాన్ని గ్రహించండి. కనుక మరొక వీడియోలో మరి వా సహోదరులు చెప్పినట్లుగా బైబిల్కి ధర్మమా లేకపోతే సనాతన ధర్మమా? మరి వదిన గారితో కాపురం చేసి పిల్లలను కనమనేది అనేది మరొక వీడియోలో నేను తెలియజేస్తాను. సనాతన సంస్కృతిలో వదిన గారికి పిల్లలు లేకపోతే మరిదితో కాపురం చేసి పిల్లలను కనమని చెప్పేదనమాట. అది మరొక వీడియోలో తెలియజేస్తాను. మరి విఘ్నులైనటువంటి వారు, సత్యాన్వేషకులైనటువంటి వారు, మరి చూశారా ఎంత భయంకరమైన దారుణమో. మనుషులు చేస్తేనో తప్పుగా కనిపిస్తుంది, మరి దేవతలు ఋషులు అనబడుతున్నటువంటి వారు చేస్తేనో అది లీలలుగా కనిపిస్తున్నాయా? ఇదేం ధర్మం అండి బాబు. కనుక ప్రతి ఒక్కరు కూడా మరి ఎవరైతే బైబిల్లో బూతులు ఉన్నాయి, బైబిల్ బూతు పుస్తకం, సెక్స్ పుస్తకం అనేది తప్పుడు ప్రచారం చేస్తున్నారో అలాంటి వారికి ఈ వీడియోని మీరు చేరవేయండి, షేర్ చేయండి. అలాగే ట్రూ గాడ్ అనే ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. హృదయ శుద్ధి గల వారు ధన్యులనే సింబల్ ఉన్న ఈ ట్రూ గాడ్ అనే ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనేకమైన వీడియోలు ఈ ఛానల్లో వస్తూ ఉంటాయి. మరి సత్యాన్ని మీరు గుర్తించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. God bless you.